గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీరామ్ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది. ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అది మనందరికీ తెలుసు. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు, అంటే దాదాపు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో, ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు, ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శనిగ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో, ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే, అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీనరాశిలో శని గనక సున్నా ఒకటి రెండు బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. ఎవరి జన్మ జాతకంలో అయితే శని మూడు నాలుగు అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం. అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది, పూర్తిగా నెగిటివిటీ ఉండదు, అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా శుభం కూడా ఉండదు. మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది. సున్నా ఒకటి రెండు ఉంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే ఐదు ఆరు గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. కాస్త లేట్ అయినా, అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా, సో ఐదు ఆరు బిందు బిందువులు గనక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం.
అయితే ఏడు ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే, ఎవరి జన్మ జాతకంలో అయినా ఏడు లేదా ఎనిమిది బిందువులు కనుక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం. ఓన్లీ సున్నా ఒకటి రెండు బిందువులు ఇచ్చింది ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఎడు ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి. సో అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఈ ఒక అష్టవర్గ బిందువుని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది, అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. karkataka rashi వాళ్ళకి, ఈ karkataka rashi వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి శని యొక్క సంచారం నవమ స్థానంలో జరుగుతున్నది. రెండున్నర సంవత్సరాల పాటు ఆయన నవమ స్థానంలోనే సంచారం చేయబోతున్నారు. ఈ ఏదైతే జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ ఒక నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు వక్రగతి పొందిన శని వలన ఈ karkataka rashi వాళ్ళు ఎలాంటి ఫలితాలు వాళ్ళు అందుకోబోతున్నారు అని అని తెలుసుకునే ముందు ఈ నవమ స్థానంలో శని రాగానే మీరు ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు అనే ఒక విషయాన్ని ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మార్చి తర్వాత మార్చి తర్వాత నవమ స్థానానికి శని వచ్చినప్పటి నుంచి కూడా ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా చూడండి, ఎవరైతే రైటింగ్ కావచ్చు, రైటింగ్ స్కిల్స్ కావచ్చు, అది మీడియా రంగంలో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, లేదు అంటే కమ్యూనికేషన్ పరంగా వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా సానుకూల ఫలితాలు అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. అంటే రైటింగ్ స్కిల్స్ కావచ్చు, మీడియా రంగంలో వర్క్ చేసే వాళ్ళు. సో ఇలా ఈ శని వలన ఇలాంటి మంచి ఫలితాలు ఈ karkataka rashi వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు కావచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్ జర్నీస్ ఏదైనా ఫారిన్ కంట్రీ ఫారిన్ కంట్రీకి వెళ్ళాలి, ఆ వీసా, ఆ పాస్పోర్టు అది కొంచెం డిలే అవ్వడానికి అవకాశాలు ఇక్కడ మీరు చూస్తూ ఉంటారు. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్లో కొంచెం డిస్టర్బెన్సెస్, లేదా సరైన ఒక కాలేజీలో సీట్ దొరకపోవడం లాంటిది లాంటిది లేదా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన ఒక ప్రమేయం మీరు ఇక్కడ ఫేస్ చేస్తూ ఉండడానికి ఆస్కారాలు, ఎక్కువ తండ్రితో విభేదాలు రావడానికి, తండ్రి ఆరోగ్యం విషయంలో విభేదాలు రావడానికి ఎక్కువ ఆస్కారాలు మీరు చూస్తూ ఉంటారు ఇప్పుడు ఈ ప్రస్తుతంలో.
తర్వాత జర్నీస్ ఎక్కువ చేయడానికి, తర్వాత సోదరులతో మీ చెల్లి లేదా తమ్ముడితో విభేదాలు లాంటివి మీరు ఫేస్ చేస్తూ ఉండడానికి ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు వక్రించిన శని వలన వక్రించిన శని వలన ఏదైతే నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఏదైతే ఈ వక్రించిన శని వలన ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తూ మీరు ఉండవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుందంటే, ఎలాంటి సిచ్యుయేషన్ మీకు రాబోతున్నది అంటే, సి ఈ ఒక నవమ స్థానంలో ఏదైతే శని వక్రించి సంచారం చేయబోతున్నారో అగైన్ ఫైనాన్షియల్ విషయంలో కాస్త మీరు ఒడిదుడుకులు ఫేస్ చేసే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. సోదరుల మధ్య అంటే మీ తమ్ముడు కావచ్చు లేదా ఈ యొక్క చెల్లి కావచ్చు, వాళ్ళతో ఎక్కువ గొడవలు అయ్యే సూచనలు, తండ్రికి ఆరోగ్యరీత్యా ఎక్కువ డిస్టర్బెన్సెస్ వచ్చే సూచనలు, ప్రతి ప్రయాణాల్లో చికాకులు ఎదురయ్యే సూచనలు, తర్వాత నైబర్స్తో గొడవలు కావచ్చు. సో అవి ఎప్పుడో మీరు ఏదో అని ఉంటారు, అవి అది ఈ సమయంలో మళ్ళీ గొ గొడవలు ఎక్కువ అవ్వడం లాంటిది. ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా కొంచెం గొడవలు ఎక్కువ అయ్యే సూచనలు, మీ పార్ట్నర్తో అంటే మీ భార్య లేదా మీ భర్త, సో వాళ్ళ ఒక విషయంలో కూడా వాళ్ళకి అక్కా చెల్లెలతో అంటే మీ భార్య లే మీ భార్య లేదా భర్త వాళ్ళ సిస్టర్స్తో లేదా తమ్ముళ్ళతో అన్నగారితో ఏదో ఒక మాట పట్టింపులు రావడం లాంటిది. సో ఇలా ఎక్కువ మీకు డిస్టర్బెన్సెస్ అయ్యే సూచనలు. జర్నీస్లో జర్నీస్ చేసేటప్పుడు ఎక్కువ ఇరిటేషన్ ఫీల్ అవ్వడానికి, డిస్టర్బెన్సెస్ ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఈ karkataka rashi వాళ్ళు చూడబోతున్నారు అని అర్థం. ఏదో తెలియని భయము, మీ పైన నైబర్స్ అపవాదాలు మోపడం లాంటిది. సో ఇలా మీ గురించి ఏదో ఒకటి నెగిటివిటీ అనేది పెరిగిపోవడానికి అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి అని అర్థం. అంటే karkataka rashi వాళ్ళకి కాస్త డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది ప్రతి పనిలో కూడా. జ జర్నీస్లో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ పవర్ తగ్గుతుంది, కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. చిన్న చిన్న గొడవలు కూడా, అది నైబర్స్తో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, చిన్న చిన్న గొడవలు కూడా అది ఎక్కువ అయ్యే సూచనలు కూడా ఇక్కడ మీరు చూడవచ్చు అని ఇక్కడ వక్రించిన శని వలన తెలుసుకుంటున్నాం. మొత్తానికి వక్రించిన శని వలన కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. ఈ సమయంలో జర్నీస్ విషయంలో జాగ్రత్త, తర్వాత రోడ్డు దాటేటప్పుడు కూడా జాగ్రత్త, నైబర్స్తో ఎక్కువ వాళ్ళతో మీరు మాటలు మాట్లాడకుండా మీ అంతకు మీరు ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ సమయంలో మీకు కొంచెం రికగ్నైజేషన్ తగ్గడం లాంటిది, లేదా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడం లాంటిది, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ సమయంలో మీకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు రారు, అంటే మీకు సపోర్టివ్గా ఎవరు ఉండరు అని అర్థం. ఈ karkataka rashi వాళ్ళు తప్పనిసరిగా చూడండి, ప్రతిరోజు ఆంజనేయ స్వామిది హనుమాన్ చాలీసా పొద్దున సాయంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి తప్పనిసరిగా. ఎందుకంటే కుజుడు కూడా కుజుడు తృతీయ స్థానానికి వస్తున్నాడు, నవమ స్థానంలో శని, ఇద్దరు సమసప్తక దృష్టిలో ఉంటున్నారు కాబట్టి ప్రతి పనిలో ఆటంకాలు కలిగిస్తాయి. కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకోండి తప్పనిసరిగా. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. వీలైతే అమ్మవారికి ఏదైనా ఎవరైనా అమ్మవారికి ఎక్కువ మీరు పూజలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదా ఈశ్వరుడికి ఎక్కువ పూజలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.